హాయ్, ఈ స్వీట్ వచ్చేసరికి కొబ్బరి మిఠాయి. ముందుగా కొబ్బరికాయ, ముదార్ కొబ్బరికాయ తీసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్గా ఇలా సన్నంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కొబ్బరికాయ ముక్కల్ని కళాయిలో కొంచెం నెయ్యి వేసుకొని దానిలో ఈ కొబ్బరికాయలు వేసుకొని కొంచెం రంగు మారినంత వరకు ఫ్రై చేయాలి. ఒక బాండీలో కొంచెం నీళ్ళు వేసుకొని అందులో పంచదార వేసుకొని, పంచదార అనేది ముదార పాకం రావాలి. ఈ స్వీట్ వచ్చేసరికి చిన్నప్పుడు మా అమ్మమ్మ ఎక్కువగా చేసేవారు. లేకపోతే మా చిన్నప్పుడు ఏవైనా పాడైపోయిన సామాన్లు, గాజులు అవన్నీ ఇచ్చేస్తే ఈ కొబ్బరి మిఠాయి అనేది ఇచ్చేవారు. 90s కిడ్స్కి ఈ స్వీట్ అనేది బాగా తెలుస్తుంది. ఈ పాకం అనేది ఇలా ముదర పాకం రావాలి. ఇలా ముదర పాకం వచ్చిన తర్వాతగా ముందుగా మనం ఫ్రై చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకొని ఇది కొంచెం బాగా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక సిల్వర్ ప్లేట్ తీసుకొని దానికి కొంచెం నూనె రాసుకోవాలి. నూనె రాసుకొని మనం బాగా మరిగించిన కొబ్బరి మిఠాయిని దీనిలో వేసుకొని ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. అంటే గట్టిగా వస్తుందా లేదా అని ఇలా టెస్ట్ చేసుకోవాలి. పాకం అనేది ముదార పాకం వచ్చి ఇలా ఉండకట్టేలా రావాలి. ఈ కొబ్బరి మిఠాయి ఇప్పుడు రెడీ అయిపోతుంది. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని వెంటనే దీన్ని సరి చేసుకోవాలి. దీన్ని ఒక 15 నిమిషాలు చల్లార్చుకోవాలి. చల్లార్చుకుంటే మిఠాయి అనేది ఇలా ముక్కలా పైకి వస్తుంది. మేమైతే మా చిన్నప్పుడు ఈ మిఠాయి చేయడం కోసం చాలా ఎదురు చూసేవాళ్ళం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.